Hi friends, welcome to our channel raji2025 vlog Rjy అండి. ఈరోజైతే నాకు సెలవు అనమాట. నేను అలాగే మా చెల్లేదో వర్క్ ఉంది, ఒకసారి మార్కెట్లోకి వెళ్దాం రా అంటే సరే కదా అని తనతో పాటు వెళ్ళాను అనమాట. అక్కడ వెళ్ళగానే నాకు తలతల్లాడే మిరపకాయలు అయితే కనిపించాయి అనమాట. వాటిని చూడగానే నాకైతే నోరు ఊరింది. బజ్జీ అయితే వేసుకోవాలి, ఎప్పుడూ ఇంట్లోనే కదా వేసుకుంటాం, ఈసారి స్పెషల్గా బయట ట్రై చేద్దాం అనేసి అయితే మిరపకాయలు అయితే తీసుకున్నాను ఫ్రెండ్స్. అవి పావు కేజీ అయితే 30 రూపీస్ చెప్పాడనమాట. సరే ఇచ్చేయండి అని అయితే నేను అనేసాను అనమాట. అవైతే తీసుకుని శుభ్రంగా అయితే కడుక్కున్నాను ఫ్రెండ్స్. కడుక్కున్న తర్వాత వాటికి మధ్యలో అయితే ఘాట్లు అయితే పెట్టాను అనమాట. చాలామంది స్పైసీనెస్ ఉండాలంటే ఉంచుకుంటారు, లేదు ఎక్కువ స్పైసీ వద్దనుకుంటే తీసేస్తారు కదా. నేను అందులో గింజలను అయితే తీసేసాను ఫ్రెండ్స్, కొన్ని అయితే ఉంచుకున్నాను అనమాట. దానికి మధ్యలో స్టఫ్ పెట్టడానికి బాగుంటుంది కదా, స్పైసీ తగ్గడానికి పెడతారు కదా చాలామంది అనేసి నేను మా ఫ్రెండ్ని అయితే అడిగాను అనమాట. తనైతే చెప్పింది చింతపండు గుజ్జు, తర్వాత శనగపిండి, తర్వాత వాము కలుపుకొని పెట్టుకుంటే టేస్ట్ కూడా చాలా బాగా వస్తుంది. అలాగే మిరపకాయలు అయితే స్పైసీ కూడా తక్కువ ఉంటాయి, మనం మిరపకాయతో పాటు బజ్జీ అయితే తినేయచ్చు అని చెప్పింది అనమాట. సరే కదా ట్రై చేద్దాం అనేసి ఫస్ట్ టైం అయితే నేను ట్రై చేశాను ఫ్రెండ్స్. అలాగే నేను తయారు చేసుకుని పక్కనైతే గుజ్జునైతే పెట్టుకున్నాను అనమాట. దాంట్లో శనగపిండి, వాము అండ్ చింతపండు గుజ్జు కలిపింది అయితే నేను స్టఫ్లో అయితే పెట్టాను ఫ్రెండ్స్. అదైతే బజ్జీలు అయితే ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాను, బాగా వస్తుందని అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. మీరు కూడా కామెంట్ చేయండి, ఎప్పుడైనా సరే మీరు ఇంట్లో బజ్జీ వేస్తే ఇలాగే చేశారా, లేదంటే ఏదైనా ఇంకా వెరైటీ ఏమన్నా ఉన్నాయా, దాంట్లో ఏమన్నా టేస్ట్ మారడానికి ఏమన్నా ఇంకా యాడ్ చేయాలన్నది ఏదన్నా మీకు తెలిస్తే కనుక నాకు చెప్పండి ఫ్రెండ్స్. నేను కూడా ఈసారి అలా ట్రై చేస్తాను. అలాగే అన్నిటిలో అయితే నేను స్టఫ్ అయితే పెట్టుకున్నాను అనమాట. పెట్టుకున్న తర్వాత నేను ఆల్రెడీగా అందులో అయిపోయింది కదా ఫ్రెండ్స్, వేరే చోట ఆల్రెడీ కలిపి పెట్టుకున్నది మళ్ళీ దాంట్లో యాడ్ చేసుకుని అయితే నేను కలుపుకున్నాను. నేను బజ్జీలు వేయడానికి అయితే మనకి పిండి కావాలి కదా ఫ్రెండ్స్, దాంట్లో శనగపిండి, ఉప్పు, పసుపు, కారం కొద్దిగా వేసుకొని ఉండలు లేకుండా అయితే వాటర్తో అయితే నేను కలుపుకున్నాను అనమాట. మరీ పలచగా కాకుండా మరీ గట్టిగా కాకుండా మీడియం సైజులో అయితే మిరపకాయ మునిగి మనకు తీయగానే వేసేలాగా బాండిలా అయితే నేను కలుపుకున్నాను అనమాట. నేను ఇప్పుడు ఏం చేశానంటే దానికి తగ్గట్టు ప్యాండి పెట్టుకున్నాను. దాంట్లో అయితే పెనంలో ఆయిల్ అయితే వేసుకున్నాను అనమాట. ఆయిల్ హీట్ అవుతుంది ఫ్రెండ్స్. అంటే హీట్ అవ్వాలి అంటే మనకి కొంచెం బుడగలు అయితే వస్తున్నాయి కదా, అది కొంచెం ఎక్కువ మరిగింది అనుకోండి మనకి బజ్జీ వేయగానే బాగా మంచి రంగు అయితే వస్తుంది అనమాట. నేను ఆయిల్ అయితే హెవీలోనే పెట్టుకుని అయితే నేను మరగపెట్టుకున్నాను. మధ్యలో అయితే బజ్జీలు వేయగానే మీడియంలో అయితే పెట్టాను అనమాట. ఎందుకంటే ఎక్కువ పెట్టి మనం చేస్తే గనక త్వరగా మాడిపోతాయి కదా, లోపల ఉన్న మిరపకాయ కూడా మనకు ఉడకదు. సో అందుకని మీడియంలో వరకు మాత్రం నేను పెట్టాను అనమాట. బజ్జీలు అయితే ఫస్ట్ టైం ట్రై చేశాను కదా ఫ్రెండ్స్, చాలా అంటే చాలా బాగా వచ్చాయి అనమాట. నేను ఏం చేశానంటే ఆ గిన్నెలో కలిపి వేయడానికి సరిపోవట్లేదు అనమాట. పొడవుగా ఉన్న ఒక గ్లాసు లాంటివి తీసుకొని దాంట్లో శనగపిండి వేసి దాంట్లో అయితే మిరపకాయ పెట్టి తీసి వేసాను అనమాట. చాలా అంటే చాలా మంచిగా వచ్చాయి అండ్ స్పైసీగా వచ్చాయి. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. అలాగే నేనైతే ఉన్న పచ్చిమిరపకాయలన్నింటినీ కూడా బజ్జీలు అయితే వేసుకున్నాను అనమాట. మా ఇంట్లో అయితే చూపించాను, నేను కొని తెచ్చాను అనుకున్నారు, నేను వేసానంటే నమ్మలేదు ఫ్రెండ్స్. బజ్జీలు అయితే చాలా అంటే చాలా బాగా వచ్చాయి. మీరు కూడా ట్రై చేయండి. మంచి స్పైసీగా ఉన్నాయి, వేడివేడిగా ఉన్నాయి. మీరు కూడా నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీకు ఎలాంటి వీడియోస్ కావాలో కామెంట్ చేయండి. Thank you friends, నా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేస్తున్నందుకు, అలాగే లైక్ చేస్తున్నందుకు, అలాగే కామెంట్ చేస్తున్నందుకు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thank you.